Question.
మొదటిసారి వ్యక్తిగత ఆదాయపు పన్ను విధించాలని ఏ గల్ఫ్ దేశం యోచిస్తోంది?
Option A.
Saudi Arabia, U A E, Oman, Qatar.
Option B. Option C. Option D. The correct answer is.
Oman.
Question.
Rafale జెట్ల నిర్వహణ మరియు కార్యకలాపాల కోసం సాఫ్రాన్ యొక్క కొత్త ఇండియా ఆర్మ్ను ఏ నగరం కలిగి ఉంటుంది?
Option A.
Bengaluru, Chennai, Hyderabad, Mumbai.
Option B. Option C. Option D. The correct answer is.
Hyderabad.
Question.
Google DeepMind ఇటీవల రోబోట్లపై స్థానికంగా అమలు చేయగల ఏఐ మోడల్ను పరిచయం చేసింది. ఈ ఏఐ మోడల్ పేరు ఏమిటి?
Option A.
Bard Robotics, Atlas A I, Gemini Robotics, Cyberdyne A I.
Option B. Option C. Option D. The correct answer is.
Gemini Robotics.
Question.
భారతదేశం ఉగ్రవాద నేరస్థులు మరియు స్పాన్సర్లపై చర్య తీసుకోవాలని ఏ సంస్థను కోరుతోంది?
Option A.
NATO, ఐక్యరాజ్యసమితి, అన్, స్కోవ్, ASEAN.
Option B. Option C. Option D. The correct answer is.
స్కోవ్.
Question.
భారత కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఏ దేశం అణు విద్యుత్ ప్లాంట్ను ఏర్పాటు చేస్తోంది?
Option A.
Uttar Pradesh, Bihar, Gujarat, Paschim Bengal.
Option B. Option C. Option D. The correct answer is.
Bihar.
Question.
తమిళనాడులో ఒకటి పాయింట్ ఆరు మిలియన్ల మంది మహిళలకు ఉద్యోగాలను పెంచే ప్రాజెక్ట్ను ఇటీవల ఏ సంస్థ ఆమోదించింది?
Option A.
I M F, ప్రపంచ bank, NITI Aayog, A D B.
Option B. Option C. Option D. The correct answer is.
ప్రపంచ బ్యాంకు.
Question.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఆక్సియోమ్ మైనస్ నాలుగు మిషన్పై గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లాను ఏ సంస్థ పంపనుంది?
Option A.
NASA, ISRO, ISRO, Roscosmos.
Option B. Option C. Option D. The correct answer is.
ISRO.
Question.
ఐక్యరాజ్యసమితి సుస్థిర అభివృద్ధి లక్ష్యాల ఎస్డిజి ర్యాంకింగ్లో భారతదేశం ఇటీవల ఎగబాకింది. రెండువేల ఇరవై ఐదు నివేదికలో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత?
Option A.
నూట ఐదో, వందో, తొంభై తొమ్మిదో, తొంభై ఐదో,
Option B. Option C. Option D. The correct answer is.
తొంభై తొమ్మిదో.
Question.
ఉత్తరప్రదేశ్లోని సింగనా, ఆగ్రాలో దక్షిణ ఆసియా ప్రాంతీయ కేంద్రాన్ని ఏ సంస్థ ఏర్పాటు చేస్తోంది?
Option A.
అంతర్జాతీయ వరి పరిశోధనా సంస్థ ఐఆర్ఆర్ఐ.
Option B.
అంతర్జాతీయ బంగాళాదుంప కేంద్రం సిఐపిఈ.
Option C.
Semi శుష్క ప్రాంతాల కోసం అంతర్జాతీయ పంటల పరిశోధనా సంస్థ ఐసిఆర్ఐఎస్ఏటిఈ.
Option D.
ఆహార మరియు వ్యవసాయ సంస్థ ఫాओ.
The correct answer is.
అంతర్జాతీయ బంగాళాదుంప కేంద్రం సిఐపిఈ.
Question.
Private అంతరిక్ష మిషన్లో ఇస్కి చేరుకున్న ఇస్రో నుండి మొదటి వ్యోమగామి శుభాంశు శుక్లాను ఏ అంతరిక్ష మిషన్ తీసుకువెళుతోంది?
Option A.
Apollo పద్దెనిమిది, Gaganyaan, Axiom నాలుగు, Artemis మూడు.
Option B. Option C. Option D. The correct answer is.
Axiom నాలుగు.
Question.
Union cabinet ఇటీవల ఏ సంఘటన యొక్క యాభైయో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఒక తీర్మానాన్ని ఆమోదించింది?
Option A.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత పాక్ యుద్ధం.
Option B.
భారతదేశం యొక్క మొదటి అణు పరీక్ష.
Option C.
Emergency.
Option D.
భారత ఆర్థిక వ్యవస్థ సరళీకరణ.
The correct answer is.
Emergency.
Question.
ముస్లిం మహిళకు ఖులా, విడాకులు హక్కు సంపూర్ణమైనదని ఇటీవల ఏ హైకోర్టు పేర్కొంది?
Option A.
Kerala high court, Delhi high court, Telangana high court, Allahabad high court.
Option B. Option C. Option D. The correct answer is.
Telangana high court.
Question.
జర్మనీకి చెందిన రైన్మెటల్ నుండి ఆరు వందల కోట్ల రూపాయలు విలువైన ఎగుమతి ఆర్డర్ను కైవసం చేసుకున్న సంస్థ క్రింది వాటిలో ఏది?
Option A.
Larsen మరియు Toubro, Bharat Forge, Reliance Defence, Tata Advanced Systems.
Option B. Option C. Option D. The correct answer is.
Reliance Defence.
Question.
C B S E ఏ సంవత్సరం నుండి పదో తరగతికి సంవత్సరానికి రెండుసార్లు బోర్డు పరీక్షలను ఆమోదించింది?
Option A.
రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఎనిమిది.
Option B. Option C. Option D. The correct answer is.
రెండు వేల ఇరవై ఆరు.
Question.
Digital పాలనను మెరుగుపరచడానికి ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆఫీస్ వ్యవస్థను ప్రవేశపెట్టింది?
Option A.
Assam, Meghalaya, Mizoram, Tripura.
Option B. Option C. Option D. The correct answer is.
Mizoram.
Question.
భారతదేశం యొక్క వ్యాప్తి ప్రతిస్పందన సామర్థ్యాలను మెరుగుపరచడానికి ఏ దేశం మొబైల్ ల్యాబ్ సామర్థ్యాన్ని పెంచుతోంది?
Option A.
I C A R, C S I R, I C M R, D B T.
Option B. Option C. Option D. The correct answer is.
I C M R.
Question.
కేంద్రం ఐదు వేల తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలు మంజూరు చేసిన ఝరియా మాస్టర్ ప్లాన్ను ఏ రాష్ట్రంలో అమలు చేస్తున్నారు?
Option A.
Paschim Bengal, Jharkhand, Odisha, Chhattisgarh.
Option B. Option C. Option D. The correct answer is.
Jharkhand.
Question.
ఏ నగరం యొక్క మేయర్ ఎన్నిక చేతులెత్తే పద్ధతి ద్వారా నిర్వహించబడుతుంది?
Option A.
Delhi, Mumbai, Chandigarh, Kolkata.
Option B. Option C. Option D. The correct answer is.
Chandigarh.